ఉంచిన కోసం బిస్కెట్లు బ్రెడ్స్ వాటర్ బాటిల్స్ ఆహార పదార్థాలు స్వచ్ఛతగా సహాయం అందించే దాతలు నెల్లూరు కలెక్టరేట్ లోని జిల్లా పౌర సరఫరా అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కౌంటర్ లో అందరు చూస్తే వాటిని వాహనం ఏర్పాటు చేసి విజయవాడ పరిసరాల్లోని బాధితులకు పంపిస్తామని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు జిల్లా ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే మనకు లాస్ట్ ఒక మూడు నాలుగు రోజుల నుంచి విజయవాడలో ఉన్న ఫ్లడ్ సిచ్యువేషన్ మీ అందరికీ తెలుస్తున్నాయని అనుకుంటున్నారు దీనికి సంబంధించి చూసినట్లయితే జిల్లాల నుంచి చాలామంది ఫుడ్ ఐటమ్స్ కానీ బిస్కెట్స్ మిల్క్ వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు ఈ నేపథ్యంలో ఈసారి మనం డిఎస్ఓ ఆఫీసులో డిఎస్ఓ గారిని సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కింద పెట్టుకొని డిఎస్ఓ ఆఫీస్ ద్వారా మనము ఇది ఒకటి కలెక్షన్ పాయింట్ మొదలు పెట్టడం జరిగింది ఒకవేళ ఎవరైనా ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డిఎస్ఓ గారిని కాంటాక్ట్ చేసుకుని వాళ్ళ ఆఫీస్లో ఏఎస్ఓ గారిని ఇన్ఛార్జ్ కింద పెట్టాము సో వాళ్ళ ఆఫీస్లో ఇది తీసుకెళ్ళి ఇచ్చినందులో అయితే మనం ఇక్కడ నుంచి విజయవాడకి దానిలో ఫ్రండ్ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఇవ్వడానికి అవకాశం ఉంటాయి సో ఎవరైనా ఈ విధంగా స్వచ్ఛందంగా వచ్చి ఇస్తామని అనుకున్న వాళ్ళైతే దయచేసి డిఎస్ఓ గారిని కలవాలి లేదంటే డిఎస్ఓ ఆఫీస్లో ఈ సమానంలో అందించినట్టు చూసుకోవాలి అని కోరుతున్నాము అదొకటి రెండో విషయము ఎవరైనా సీఎం రిలీఫ్ ఫండ్కి కాంట్రిబ్యూట్ చేయాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నాయంటే వాళ్ళందరూ కూడా మన ప్రెస్ రిలీజ్ ద్వారా ఈ సీఎంఆర్ఎఫ్ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ అన్నీ కూడా మేము అందరికీ తెలియజేస్తాము ఈ నెంబర్స్లో డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్స్ ద్వారా జమ చేయొచ్చు ఒకవేళ ఏదైనా ఎవరైనా చెక్ ద్వారా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అయితే మన కలెక్టరేట్లో డిఆర్ఓ గారి దగ్గర ఈ చెక్లు అందరూ అన్నీ కూడా ఇవ్వాలి అని కోరుతున్నాము ఇవన్నీ కూడా మనం కలెక్ట్ చేసేసుకొని సీఎంఆర్ఎఫ్ అకౌంట్లో వీ విల్ బీ ఏబుల్ టు డెపాజిట్ సో దయచేసి ఎవరైనా ఇలాంటివి విషయాల్లో ఫ్లడ్ విక్టిమ్స్ విజయవాడలో ఉన్న వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలని కోరినట్లయితే ఈ రెండు రకంగా ఉన్న అవకాశాలు మన జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఇవ్వడం జరిగిందని దయచేసి యూజ్ చేయాలని కోరుతున్నాను